బాల్యం నుంచి అనగా చిన్న వయసు నుంచి పిల్లలకి ఏం నేర్పిస్తున్నారు? ఏం నేర్పిస్తున్నారంటే సమ్మర్ వచ్చిందంటే స్విమ్మింగ్ పూల్ క్లాసెస్లోకి పంపిస్తారు. సమ్మర్ హాలిడేస్ వచ్చాయంటే కంప్యూటర్ క్లాసులకి పంపిస్తారు. ఇంకా సమ్మర్ వచ్చిందంటే ఇంకా బాగా మండిపోయినాయి అనుకోండి ఎండలు, దేనికి పంపిస్తారంటే ఇదిగోండి అలాగే వెళ్ళిపోయి కంప్యూటర్ నొక్కో, కంప్యూటర్ క్లాసెస్ నేర్పిస్తారు. వీటికి చూపిస్తున్న ఇంట్రెస్ట్ బైబిల్కి ఎందుకు చూపించరు? వీటికి చూపిస్తున్న ఇంట్రెస్ట్ బైబిల్కి ఎందుకు చూపించరు? నేను సూటిగా అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, అంతా బాగా నేర్పిస్తారండి, అన్నీ బాగా నేర్పిస్తారు, అన్నీ బాగా నేర్పించి ఒకానొక సమయం వస్తుంది, పిల్లలు సెట్ అయిపోయి అంతా కొంచెం ఎదుగుతున్న టైంలోనే, చదువుకుంటున్న టైంలోనే అప్పుడు అంటారు ఈ తల్లిదండ్రులు, మా అబ్బాయి కోసం ప్రార్థన చేయండి పాస్టర్ గారు అంటారు, మా అబ్బాయి కోసం పాస్టర్ గారు ప్రార్థన చేయండి, మా అమ్మాయి కోసం ప్రార్థన చేయండి అంటారు. యా ఏమైందని అడిగితే వాళ్ళు చెప్పే సమాధానం ఏంటో తెలుసా? మా అబ్బాయి గాలోళ్ళ తిరుగుతున్నాడు పాస్టర్ గారు, చదువు లేదు, సంధ్య లేదు, దేవుడు లేదు, భయభక్తి లేదు, తల్లి లేదు, తండ్రి లేదు, ఏమీ లేదు పాస్టర్ గారు. మరి ఏం చేస్తున్నారు పాస్టర్ గారు వీళ్ళందరూ అంటే గాలోళ్ళ గాలిబట్టలు వేసుకుని గాలిలో అలా బండి వేసుకుని గుయ్యని తిరుగుతాడు అన్నమాట. మరి ఏం చేస్తున్నామా మీ అమ్మాయి అంటే, మా అమ్మాయి ఏం చేస్తుంది అయ్య గారు, ఇంక మొహం అంతా బూడిద రాసుకున్నట్టు రాసుకుని అగోండి ఏదో కెమెరా లాంటిది ఒకటి ఉంటుందండి బాబు, రౌండ్గా అలా బల్బు వెలుగుతుంది అన్నమాట. ఆ రౌండ్గా వెలిగే బల్బు దగ్గరికి వెళ్ళిపోయి ఫోన్ మధ్యలో పెట్టేసి రీల్స్ చేస్తుంది. ఏం చేస్తుంది? రీల్స్. మా పిల్లల కోసం ప్రార్థన చేయకండి, వాళ్ళకి ఇంకో మార్చిలో ఎగ్జామ్స్ ఉన్నాయి, వాళ్ళకి పాస్ అవ్వాలంటే ప్రార్థన చేయండి అంటారు. మరి ఏం నేర్పించావు నువ్వు అని అంటే, చిన్నప్పటి నుంచి వాళ్ళు బాగా ఎదిగొచ్చే టైం వరకు నువ్వు బాగా నేర్పించింది ఏంటి తెలుసా? బాగా నేర్పించింది ఏంటి తెలుసా? సమ్మర్ పంపించినప్పుడు, సమ్మర్ వచ్చినప్పుడు సమ్మర్కి స్విమ్మింగ్ పూల్ క్లాసులు పంపించావు. సమ్మర్ వచ్చినప్పుడు కంప్యూటర్ నొక్కు కూడా నేర్పించావు. లోక సంబంధమైన విషయాలు నేర్పించినప్పుడు పిల్లలు ఎలా బాగుపడతారు? ఎలా బాగుపడతారు? బైబిల్ నేర్పించరు. మళ్ళీనేమో ఆ ఖాళీగా ఉంటున్నావు, నువ్వేం చేస్తున్నావు, నువ్వు ఇలాగే ఉంటావా, నువ్వు అలాగే ఉంటావా, ఇంక నువ్వు మారవా, నువ్వు అదా ఇదా ఏదేదో మాట్లాడేస్తారు. అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ పాస్టర్ గారు మా అబ్బాయి కోసం ప్రార్థన చేయండి అంటారు. చిన్న వయసు నుంచే పిల్లలకి వాక్యం నేర్పించకపోతే, దేవుని యందు భయభక్తులు నేర్పించకపోతే మీకు భయభక్తులు ఎవరు, మీ మీ దగ్గర కూడా భయముతో ఉండరు, భక్తితో ఉండరు, తల్లి అని ఉండదు, తండ్రి అని ఉండదు. నువ్వు బండి కొంటావా సత్తావా అని అడుగుతారు. నువ్వు బండి కొనపోతే, నాకు ఐఫోన్ కొనపోతే గోదావరిలో దూకేసి ఏం చేస్తాను నేను, చచ్చిపోతాను అంటారు. మరి ఏం నేర్పించారు మీరు ఏంటంటే బైబిల్ నేర్పించలేదు కాబట్టి ఏం మాట్లాడతారు, ఏం మాట్లాడతారు? ఏం నేర్పించావంటే నువ్వు బైబిల్ నేర్పించలేదు కాబట్టి ఈ మాట్లాడి వీళ్ళు ఏమంటారు తెలుసా, నువ్వు నన్ను ఏమన్నా అన్నావా, నీ ఇంట్లో నుంచి బ్యాగ్స్ ఎత్తుకుని వెళ్ళిపోతాను అంటారు. మరి అయ్యా అంటారు. మరి ఇంకేమంటారు? ఇంట్లో నుంచి బ్యాగ్స్ ఎత్తుకుని వెళ్ళిపోతే ఇంకేమంటారు మరి?
బాల్యం నుంచి పిల్లలకి నేర్పించాల్సింది నేర్పించకపోతే సమాజం ఇలాగే నాశనం అయిపోద్ది. అందుకే బైబిల్ సూటిగా మాట్లాడు చెప్తున్న మాట ఏంటి తెలుసా? చూడండి ఒకసారి లూకా సువార్త ఒకటో అధ్యాయం నలభై ఒకటో వచనం. దయచేసి ఎవరైనా స్పష్టంగా చదివాలి చదవండి ఒకసారి. లూకా సువార్త ఒకటో అధ్యాయం నలభై ఒకటో వచనం. ఎలిజబెతు మరియ యొక్క వంద వచనమును వినగానే ఆమె గర్భంలో శిశువు గంతులు వేసెను. అంతటా ఎలిజబెతు పరిశుద్ధాత్మతో నిండుకొనదై బిగ్గరగా ఇట్లా నేను ఆగుతాం. చూడండి, ఎలిజబెత్ గారి యొక్క గర్భంలో ఎవరున్నారంట? యోహాన్ గారు ఉన్నారు. యోహాన్ గారు ఏం చేస్తున్నారు? కడుపులో ఉన్నప్పుడు అప్పుడు మరియమ్మ గారు వచ్చారు. అంటే యేసు ప్రభు యొక్క తల్లి. ఆమె వచ్చిన వెంటనే ఈ గర్భంలో ఉన్న శిశువు యోహాను గారు ఎలిజబెత్ గర్భంలో ఉండి గంతులేస్తున్నారంట. ఎందుకు గంతులేస్తున్నారని అంటే సర్వలోక మానాలందరినీ కాపాడే రక్షకుని యొక్క తల్లి వచ్చిందంటే ఆయనకి ఎంత ఆనందంగా ఉండి ఉంటుంది. ఆ ఆనందంతో గర్భంలో ఉండగానే శిశువు గంతులేసాడంట. మీరు ఇక్కడ సైంటిఫికల్గా ఆలోచిస్తే సైన్స్ కూడా దీన్ని చూపించింది. మీరు కావాలంటే కొన్ని ఆర్టికల్స్ సైంటిస్ట్ ఇచ్చిన రిపోర్ట్స్ ప్రకారం చెక్ చేసుకోండి. చిన్న పిల్లలు చిన్న పిల్లలు కడుపులో ఉన్నప్పుడు శిశువులు ఈ బిడ్డలు బయట సందర్భాలు జరుగుతున్నాయని గమనిస్తారు, వింటారా అని అంటే వింటారు. చిన్న పిల్లలు వాళ్ళ గర్భంలోనే, అనగా తల్లి గర్భంలో ఉన్నప్పుడు వాళ్ళు అన్నీ గమనిస్తారంటే గమనిస్తారు. వీళ్ళు వీళ్ళన్నీ గమనిస్తారు, వీళ్ళన్నీ వింటారు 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 వింటారు. విని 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 బాగా నేర్చుకుని బయటకు వచ్చి నేర్చుకున్నవన్నీ బయట చూపిస్తారు అన్నమాట. బయట బయటకు వచ్చి నేర్చు నేర్చుకున్నవన్నీ చూపిస్తారు వీళ్ళు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, చిన్నప్పుడు గర్భంలో ఉన్నప్పుడు తల్లిదండ్రులు ఏం చేస్తున్నారు? పచ్చి బూతులు మాట్లాడుతున్నారు, పచ్చి బూతులు మాట్లాడుతున్నారు. ఇంకా దరిద్రం ఏంటంటే వ్యసనాలు నేర్చుకుంటున్నారు, వ్యసనాలకు అలవాటు పడిపోతున్నారు. ఎలా లోక సంబంధమైన విషయాలు తల్లి గర్భంలో శిశువు ఉన్నప్పుడే ఇన్ని ప్రయోగాలు చేస్తుంటుంటే మరి బిడ్డ బయటకు వచ్చిన తర్వాత సక్సెస్ అవడా? దేంట్లోని? పాపంలోని. ఎందుకంటే లోపల ఉన్నప్పుడు బాగా చేసాం మనం, ఏంటిది ట్రైనింగ్. బయటకు వచ్చిన తర్వాత పిల్లోడు ఏమవుతాడు? సక్సెస్ అవుతాడు. ఎందుకు సక్సెస్ అవుతాడు? మరి బయట నువ్వు లోపల ఉన్నప్పుడు, బిడ్డ కడుపులో ఉన్నప్పుడు ఏం ట్రైనింగ్ ఇచ్చావంటే లోకం అనే పాపం అనే ట్రైనింగ్ ఇచ్చాం మనం. బాగా బూతులు మాట్లాడేస్తాము, బాగా నోటికొచ్చినట్టు మాట్లాడతాము, ఎలా పడితే ఎలా ఇసురుకుంటాము, గసురుకుంటాం, కోపమించుకుంటాం, ఎలా పడితే అలా చేస్తాం, ఎలా పడితే మనకు నచ్చినట్టు అలా ఉంటాము. మన ఆ తర్వాత గర్భం నుంచి బయటకు వచ్చిన కూడా ఏం చేస్తాడంటే, నువ్వు ఎలా బూతులు తిడతావో ఆడు అలాగే బూతులు తిడతాడు, నువ్వు ఎలా గాలి తిరుగుడు తిరుగుతావో ఆడు అలాగే గాలి తిరుగు తిరుగుతాడు, నువ్వు ఎలాగ నీ జీవితాన్ని ఇలా తగలబెట్టేసుకుంటున్నావో ఆడు అలా జీవితాన్ని తగలబెట్టేసుకుంటాడు. ఎందుకంటే తల్లి గర్భంలోనే నేర్పించాల్సిన తల్లిదండ్రులు ఏమీ నేర్పించకుండా పోనీ బయటకు వచ్చి కానీ నేర్పుతారంటే అవి కూడా నేర్పించరు. వీళ్ళు. ఏం నేర్పుతారంటే, బాబు వెళ్ళిపోయి నువ్వు స్విమ్మింగ్ పూల్లో దూకేసి సమ్మర్లో బాగా ఈత కొట్టేసి పెద్ద ఈతగాడు అయిపోయి గజ ఈతగాడు అయిపోయి పది మందిని కాపాడేళ్ళు నువ్వు, అందుకు సమ్మర్కి వెళ్ళు. సమ్మర్ స్కూల్స్ లేకపోతే ఉంటాయి కదండి అవి స్విమ్మింగ్ పూల్ క్లాసెస్, అట్లకి వెళ్ళు. షటిల్ క్లాస్కి వెళ్ళు, షటిల్ ఆడేసి ఎరక్కొట్టేసి నువ్వు ఏం చేస్తావు అంటే విమానం ఎక్కేసి పైనుంచి దూకేసి విమానం అక్కడ కూడా ఆడే షటిల్.
అయ్యే నేర్పుతున్నారు. మరి లోక సంబంధమైన విషయాలన్నీ నేర్పించి ఒక స్థాయి ఒక సమయం వచ్చినప్పుడు వీళ్ళు ఏమంటారు తెలుసా? మా పిల్లడి కోసం ప్రార్థన చేయండి, మా అమ్మాయి కోసం ప్రార్థన చేయండి అంటారు. ఎందుకు ప్రార్థన చేయాలి? ఏం నేర్పించామని ప్రార్థన చేయాలి? భయభక్తులు పెంచావా? చిన్నప్పటి నుంచి బైబిల్ ఇచ్చి పెంచావా? గర్భంలో ఉన్నప్పుడు వాళ్ళకి ప్రార్థన నేర్పించావా? గర్భంలో ఉన్నప్పుడు పిల్లలకి మంచి దేవుని వాక్యం వినిపించావా? నువ్వు విన్నావా? ఏమీ చెయ్యవు. బయటకు వచ్చిన తర్వాత ఏం కావాలి? నీ పిల్లలు మాత్రం అలా కనిపించాలి మాత్రం. కలెక్టర్లు అయిపోలే, లేకపోతే డాక్టర్లు అయిపోలే, ఇంజనీర్లు అయిపోలే. ఎలా అయిపోతారు? ఎలా అయిపోతారు? వాళ్ళకి నేర్పించాల్సింది నేర్పించకపోతే ఎలా అయిపోతారు? అవరు. అదే విషయం చెప్తున్నాడు ఆయన. పుట్టినప్పటి నుంచి వీళ్ళు ఏం నేర్చుకున్నారో చూడండి ఒకసారి. కీర్తనకారుడు చెప్తున్నాడు ఈ మాట. కీర్తనల గ్రంథము యాభై ఎనిమిదో అధ్యాయము, కీర్తనల గ్రంథము యాభై ఎనిమిదో అధ్యాయము మూడో వచనం. తల్లి కడుపున పుట్టినది మొదలుకొని భక్తిహీనులు విపరీత బుద్ధి కలిగి ఉందురు, పుట్టిన తోడునే అబద్ధములాడుచు తప్పిపోదురు. చిన్న వయసులో నుంచేనంట ఏం చేస్తున్నారంట? తల్లి గర్భం నుంచి పుట్టినది మొదలుకొని వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఇగో ఇయే చేస్తున్నారు. అబద్ధాలు ఆడేస్తారంట, బూతులు ఆడేస్తున్నారంట, దొంగ పనులు చేసేస్తారంట. ఏదిరా ఎందుకు నేను చేసేస్తున్నావు ఇదంతా అని అంటేనే, అదిగోండి మా చిన్నప్పుడు నేను కడుపులో ఉన్నప్పుడు మా అమ్మ ఇదే నేర్పించింది నాకు, మా నాన్న ఇదే నేర్పించాడు నాకు, ఈ నేర్చుకున్నాను కాబట్టి నేను ఇది చేస్తున్నాను బయటకు వచ్చా అంటాడు. మరి అంతే కదా. మళ్ళీ ఏమంటారు తెలుసా? పుట్టినప్పుడు మా పిల్లలు ఇదిగోండి రెండు కేజీలు నాలుగు కేజీలు అని అంటారు. ఏమ్మా రెండు కేజీలు నాలుగు కేజీలు అని అంటేనే, మరి బయట ఉన్నప్పుడు బాగా నేర్పించారు, బాగా ఎక్కిచ్చారు ఎక్కిచ్చారు ఎక్కిచ్చారు. ఏంటిది? జీడిపప్పు పిస్తా పప్పు కాదండి, జీడ జీడిపప్పు పిస్తా పప్పు కాదు. వాళ్ళు ఎక్కించింది ఏంటి తెలుసా? లోక సంబంధమైన పాపం ఎక్కిచ్చేశారు. ఎక్కించిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత రెండు కేజీలు నాలుగు కేజీలు రాకపోతే అర కేజీ వస్తాడా? అర కేజీ వస్తాడా? అర కేజీ రాడు రాడు. మళ్ళీ పిల్లలు చేసే తప్పులు గమనించి తల్లిదండ్రులు బుద్ధి చెప్పి ఇలా ఉండకూడదని చెప్పాల్సిన తల్లిదండ్రులు, ఒక దెబ్బేసి బెత్తం వాడి ఇలా ఉండకూడదని చెప్పాల్సిన తల్లిదండ్రులు ఏం చేస్తున్నారు తెలుసా ఈరోజు? ఇట్రా అన్న, ఇట్రా ఇట్రా ఒళ్ళో కూర్చోలేకని చెప్పి ఒళ్ళో కూర్చోపెట్టుకుని ఏదో ఒకసారి మామిని తిట్టు మామ, ఒకసారి మామిని తిట్టాను అని అంటారు. ఆడేదో ఏదో పచ్చి బూత్ తిడతాడు, నవ్వేసుకుంటాడు ఈయన ఇక్కడ హహా హి ఓ నవ్వేసుకుని ఎంత బాగా తిట్టాడో నా కొడక అంటాడు. ఏ తాతయ్యని ఒకసారి ఒరే తాతయ్య అని ఒకసారి అని అంటాడు. ఒరే తాతయ్య నీడు అన్నాడు అనుకోండి, అయ్యి బాబు నా కొడుకు బాబు దేశ దిమ్మర అయిపోయాడు, దేశకు ముదురు అయిపోయాడు, కలెక్టర్ అయిపోతాడు ఈడు అంటారు. మళ్ళీ ఎందుకంటారు? చిన్నప్పటి నుంచి వాడు తప్పు మాట్లాడితే ఖండించి కొట్టి ఒరే ఇలా చేయకూడదురా, ఇలా మాట్లాడకూడదని చెప్పాల్సిన తల్లిదండ్రులు ఏం చెప్పరు, ఏం చెప్పరు, ఏం చెప్పుకుంటారు. మరి ఏం చెప్తారు వీళ్ళు? ఒళ్ళో కూర్చోబెట్టుకుని తిడుతుండంటే అబ్బబ్బబ్బా ఎంత బాగా తిడుతున్నారో, తిట్టు మళ్ళీ ఒకసారి తిట్టు ఒకసారి అంటారు. చూడలేదా వీడియోస్ మీరు?
ఇలాంటి వీడియోస్ చూడట్లేదా? చూడండి, సోషల్ మీడియాలో తిరుగుతూ ఉంటాయి అన్నమాట. అదేండి దాని గురించి చెప్తున్నాడు ఇక్కడ సొలొమోను కూడా చెప్తున్నాడు అన్నమాట. చూడండి, సొలొమోను గారు రాసిన సామెతలు పదమూడో అధ్యాయము, సొలొమోను గారు రాసిన సామెతలు పదమూడో అధ్యాయము ఇరవై నాలుగో వచనం. బెత్తము వాడని వాడు తన కుమారునికి విరోధి, కుమారుని ప్రేమించువాడు వానిని శిక్షించును. పిల్లల్ని ఎవరైనా ప్రేమిస్తే ఏం చేయాలని? బెత్తం వాడాలి. వాళ్ళు తప్పు చేస్తున్నప్పుడు ఒక దెబ్బ వేయాలి. ఒక దెబ్బ వేసి కూర్చోబెట్టి ఇది తప్పురా, ఇంకోసారి చేసావనుకో మరీ అది ఉండదు, గట్టి దెబ్బలు తింటాం నేర్పించాలి. కొట్టాల్సిన తల్లిదండ్రులు, తిట్టాల్సిన తల్లిదండ్రులు ఒళ్ళో కూర్చోబెట్టుకుని రారానా బంగారం, రారానా సింగారం అని ఆ ఫోన్ ఒకటి ఇస్తారండి. ఆ ఫోన్ ఒకటి ఎలా పెడేస్తారు? ఆడ అన్నం తినకపోయినా ఫోన్ పెడేస్తారు, పడుకోపోయినా ఫోన్ పెడేస్తారు, ఏడిసినా ఫోన్ పెడేస్తారు, ఆడు ఏం చేసినా ఫోన్ పెడేస్తారు అంతే. పాపం వాడికి ఏం అర్జెంట్ అయిందో, ఏ టాయిలెట్ వచ్చేస్తుందో, లేకపోతే ఆకలి వేస్తుందో, లేకపోతే ఏమైందో, ఇదేమీ వద్దు, ఇంకా ఏం పట్టించుకోరు. ఫోన్ ఎడేస్తారు ఎలాగంతే. ఆడి కళ్ళ ముందు ఫోన్ ఎడేస్తారు. ఆడు ఏం చేస్తాడు పాపం, ఏం చేయాలో ఏం చూడాలో తెలియక ఇలా ఏదో లాగుతాడు, తీస్తాడు, వస్తాడు. అప్పుడు ఏదో కనబడుతుంది, ఆ అంటావా ఊ అంటావా అని అంటాడు. ఆ బొమ్మలు చూసి ఆ అంటావు ఊ అంటావు ఇదే నేర్చుకుని ఆ తర్వాత ఏం చేస్తాడంటే ఎగురుతాడు మాట. ఫోన్ అట్టుకుని అంటాను అంటాను అంటాడు మాట. ఆ ప్లగ్లో ఏలాడతాడు, ఈ ప్లగ్లో ఏలాడతాడు. ఎందుకు ఎడతాడు? నువ్వు నేర్పించింది అదే మరి. ఫోన్ ఇచ్చేసి ఇలా చూసురుగో బాబు, చూసుకో చూసుకో, ఏడకి ఏడకని ఫోన్ ఇస్తారు. ఆడు ఏం నేర్చుకుంటాడు ఇంకా? తప్పు చేసినప్పుడు కొట్టాలి, తప్పు చేసినప్పుడు కొట్టాలి. మా మా డాడీ అయితే నన్ను చిత కొట్టేసేవారు చిన్నప్పటి నుంచి. నన్ను మామూలు కొట్టుడు కాదండి, చిత కొట్టుడు. ఇంక ఇప్పటికీ ఆ దెబ్బలు నిజంగా గుర్తు చేసుకుంటుంటే మాటలు వర్ణించలేని దెబ్బలు అవి. చెల్లు చెల్లు మని చెంపలు నడు, నేను తినలేని దెబ్బలు లేవు, నేను పడలేని బాధలు లేవు. మీరు ఇంకా నమ్ముతారు నెమ్మరో, ఇంట్లో ఉన్న వస్తువులన్నిటితోనే ప్రయోగాలు అయిపోయినాయి నా మీద. అంతలాగా నేను బాగా దెబ్బలు తిని నలిగి నలిగి ఇదిగోండి ఇక్కడ వచ్చి మాట్లాడుతున్నాను. దెబ్బ పడకపోతే పిల్లలు చెడిపోతారు, చెడిపోతారు, చెడిపోతారు. బెత్తం వాడని కుమారుడు వాడెవడైనా సరే, బెత్తం వాడిన తండ్రి తన కుమారుడు పైన బెత్తం వాడకపోతే చెడిపోతారు పిల్లలు. నిజంగా నీ ప్రేమ నువ్వు ప్రేమిస్తున్నావు అంటే పిల్లల్ని ఏం చేయాలంటే ఒక దెబ్బ వేసిన లెవెల్ చేయాలి. లెవెల్ చేరేళ్ళు ఒళ్ళో కూర్చోబెట్టుకుని దాబాబా సినిమా చూడు కూర్చోబెట్టని కూర్చోబెడతారు. ఇంకో భయంకరమైన విషయం ఏంటంటే పిల్లలు ఎవరెవరితో స్నేహం చేస్తున్నారో కూడా చూసుకోవాలి. చూసుకోకుండా వీళ్ళు ఏం చేస్తారు, వెళ్తాడు నా కొడుకు వెళ్తున్నాడు, అదిగోండి ఎవడో అగో అగో ఆ పొలిటీషియన్ కొడుకు అంట, ఆ ప్రెసిడెంట్ కొడుకు అంట, వాళ్ళు ప్రెసిడెంట్ గారు కొడుకు అంటే ఒక రేంజ్లో ఉంటాడు, మా వాడు ఆడితో తిరుగుతున్నాడు రా బాబు అని చెప్పుకుంటారు నలుగురికి మళ్ళీని. అదిగోండి ఆయన అంట ఆఫీసర్ వాళ్ళ అబ్బాయి, కలెక్టర్ గారు అబ్బాయితో తిరుగుతున్నాడు ఈ అబ్బాయి, మా అబ్బాయి మా అబ్బాయి కూడా రేపు పొద్దున్న కలెక్టర్ అయిపోతాడు చెప్పుకుంటారు. మీరు నమ్మరా? చెప్పుకుంటారు. ఎలాంటి వారితో స్నేహం చేస్తున్నారో కూడా తల్లిదండ్రులు పట్టించుకోరు, గాలి వదిలేస్తారు. అలాగే చూడండి ఒకసారి ఒకటో కొరింథీయులకు పదిహేనో అధ్యాయము, ఒకటో కొరింథీయులకు పదిహేనో అధ్యాయం ముప్పై మూడో వచనం. మోసపోకండి, దుష్ట సాంగత్యము మంచి నడవడికని చెరిపేస్తుంది. చెరిపేస్తుంది. ఎందుకు చెరిపేస్తుంది? చెడు స్నేహం ఏం చేస్తుంది అంటే ఏమీ చూడదు. ఇంకా ఇక ఆడికి మంచి ఉండదు, చెడు ఉండదు. ఆడికి ఏమంటే ప్రేమ అన్న పిచ్చితో లేకపోతే ఫ్రెండ్షిప్ అనే పిచ్చితో అలా తిరుగుతాడు అన్నమాట. అలా తిరుగుతాడు. మంచి స్నేహితుడు ఎప్పుడు ఏం చేస్తాడంటే నాలుగు మాటలు చెప్పి, ఒరే బుక్కులు చదువుకుందాం రా, లేదా బైబిల్ చదువుకుందాం రా, ప్రార్థన చేసుకుందాం రా, చర్చికి వెళ్దాం రా, అదిగో అక్కడ ఎవరికో సహాయం చేద్దాం రా, ఇగో లేకపోతే బుక్కులు తీసుకుని మనం చదువుకుందాం రా, ఎగ్జామ్స్ ఉన్నాయిరా, ఐరా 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 అని ఇవన్నీ చెప్తాడు. గాలి తిరిగో తిరిగోడు ఏం చేస్తాడు? ఎగ్జామ్ ఉందిలేరా, ఏం చేస్తావు, బండి ఎక్కు, అలాగే వెళ్ళి తిరిగేసి వద్దాం, అలాగే వెళ్ళి సూప్ సూపు లాగొద్దాం రా అని అంటాడు. స్ట్రెస్ వచ్చేస్తుందిరా నాకు, stress, exam stress, exam stress వల్ల నాకు ఏమైపోతుందంటే బాబా చాలా టెన్షన్లు వచ్చేస్తున్నాయి నాకు. ఏం చేయాలి ఏం చేయాలి బండెక్కు నువ్వు, నాకు బండెక్కి నాతో పాటు బండికి నాతో రా, ఎక్కడికి రా అని అంటే రాను అంతే బండెక్కి అంటాడు. బండెక్కించిన గుర్రని వెళ్ళిపోతాడు ఎక్కడికో. ఎక్కడికి వెళ్ళి బార్ షాప్ దగ్గరికి వెళ్ళి బార్ మొత్తం మొత్తం అంతా కొనేసిన వాళ్ళకి వెళ్ళిపోయి నాలుగు ఐదు బాటిల్ తెచ్చేసుకుని తాగేసి అక్కడే పడి అక్కడ దొలుతాడు. అటు రేపు పొద్దున్న ఎగ్జామ్ ఉండదు, భవిష్యత్తు ఉండదు, ఏముండదు. ఇలాంటి వాళ్ళు పేపర్లు ఎత్తు కూడా కూడా పనిచేయరు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఇలాంటి ఫ్రెండ్షిప్లు ఉన్నాయి, ఇలాంటి ఫ్రెండ్షిప్లు ఉన్నాయి సమాజంలో. పిల్లలు ఎవరితో స్నేహం చేస్తున్నారు చూడరు. ఆడు గాలి గాలితో తిరిగినంత తిరిగేస్తాడు, ఎవరెవరితో తిరుగుతాడు, ఎక్కడెక్కడో చెత్త చెత్త నేర్చుకుంటాడు, ఆ దరిద్ర బుద్ధులన్నీ నేర్చుకుంటాడు, ఆ వ్యసనాలన్నీ నేర్చుకుంటాడు, ఆ స్మోకింగ్ అంటాడు, ఆల్కహాల్ అంటాడు, డ్రగ్స్ అంటాడు, దరిద్రపు అన్నీ నేర్చుకుని ఏం తెలియని ఎల్లుల్లిపాయలాగా వచ్చి మమ్మీ డాడీ బాగున్నారా అని అంటాడు. అంటాడు. మరి అలాగే ఉంటుంది పరిస్థితి. ఎందుకనంటే వాక్యము నేర్పించలేకపోతే ఇలాగే ఉంటుంది. వాళ్ళ స్నేహం ఎలా ఉందో చూసుకోకపోతే ఇలాగే ఉంటుంది. ఎలాంటి వారితో స్నేహం చేయాలో ఈ తల్లిదండ్రులు నేర్పించకపోతే ఇలాగే ఉంటుంది. ఏం నేర్పిస్తున్నారు పిల్లలకి ఈరోజు? ఏం నేర్పిస్తున్నారు పిల్లలకి ఈరోజు? లోక సంబంధమైన విషయాలు, లోక సంబంధమైన టా టాలెంట్లు, లోక సంబంధమైన డ్యాన్సులు, లోక సంబంధమైన కంప్యూటర్లు. తప్పలేదు, నేర్చుకోవాలి, కాదంటలేదు. కానీ అది ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండాలి. వాటికన్నా చాలా ప్రాముఖ్యమైంది క్యారెక్టర్, వాటికన్నా చాలా ఇంపార్టెంట్ అయింది వాళ్ళ జీవితం, వాళ్ళ బిహేవియర్. ఇది కరెక్ట్గా ఉండాలంటే బైబిల్ ఒకటే నేర్పించేది. ఈ టాలెంట్లు నేర్పించావు. మీరు చూసారో లేదో, డ్యాన్సులు చేసే వాళ్ళు ఉంటారు కొంతమంది. ఆ టీవీలో చూస్తూ ఉంటాం కదా, వస్తుంటారు కదా, ఆ జబర్దస్త్ ఈ జబర్దస్త్, లేకపోతే ఆ టీవీ ఈ టీవీ ఢీ టీవీ ఉంటారు కదా ఇలాంటి వాళ్ళు. ఈ ఢీ జోడీలు దాంట్లో చేసే వాళ్ళు అందరూ ఎవరు అనుకుంటున్నారు? డ్యాన్సర్లు. ఆ డ్యాన్సర్లు ఏం చేస్తారు అనుకున్నారు? బాగా డ్యాన్స్ చేస్తారు. ఇక్కడ మన ముందు బాగా డ్యాన్స్ చేస్తారు. ఆ డ్యాన్స్ చేసి వెనక్కి వెళ్ళిన తర్వాత ఏం చేస్తారు తెలుసా? చెప్పకూడదులేండి, ఇంకా ఇక ఎంత వరస్ట్ అంత వరస్ట్గా ఉంటాయి. అలాగే ఉంటాయి మరి, మాట్లాడుకోలేనివి, సెన్సార్ సంబంధమైన విషయాలు అవి.
అలాగే ఉంటుంది. ఏం నేర్పిస్తున్నాం అంటే అయ్యే నేర్పుతున్నాం మరి మనం మనం డ్యాన్సులు అంటున్నాం, యోగాలు అంటున్నాము, లేకపోతే ఆ పిల్లలకి అదిగో ఆ స్విమ్మింగ్ పూల్ దూకేసి ఎలా ఎలా ఈత కొట్టాలి, గజ ఈతగాళ్ళ నేర్పుతున్నాము. చిన్నప్పటి నుంచే బుల్లెట్లు పట్టుకుంటే అక్కడక్కడ ఎలా కాల్ చేయాలరా బాబు నన్ను అవి నేర్పుతున్నాము. షెట్లు షెట్లు మళ్ళీ ఎలా పెట్టి అలా లాగిపెట్టి కొట్టాలరా అంటే దేనికి కొడతారా నాయన, ఏం చేసుకుంటారు అవన్నీ, ఏం చేసుకుంటారు? క్యారెక్టర్ లేని టాలెంట్ ఎంత ఉన్నా వేస్టే, బిహేవియర్ లేని టాలెంట్లు ఎన్ని ఉన్నా వేస్టే, దేవుని యందు భయభక్తులు లేని ఎన్ని టాలెంట్లు ఉన్నా వేస్టే. ఎందుకంటే ఆయనకి మనం భక్తి చూపించకపోతే, భయం చూపించకపోతే తల్లిదండ్రుల్ని చూడలేము, మన జీవితాన్ని కూడా చూసుకోలేము. టాలెంట్ అన్న ముసుగులో అన్నీ సంపాదించుకోవాలనుకుంటాం, చివరికి ఏమైపోతాం అంటే మన జీవితమే మనకే అర్థం లేకుండా పోయేలా చేసుకుంటాం. అలాంటి పరిస్థితి రాకూడదనే తల్లి గర్భం నుంచి పిల్లలకి ఏం నేర్పించమంటున్నారు? బైబిల్ నేర్పించాలి, దేవుణ్ణి నేర్పించాలి, దేవుని క్రమశిక్షణ నేర్పించాలి. పుట్టినప్పటి నుంచి పిల్లల్ని కూర్చోబెట్టి ప్రార్థన చేసుకోవడం నేర్పించాలి, బైబిల్ చదవడం నేర్పించాలి, భక్తి నేర్పించాలి. ఆదివారం వచ్చిందంటే గుడికి వచ్చి ఖచ్చితంగా అలా మోకాళ్ళు వేసి ప్రార్థన చేసుకోవడం నేర్పించాలి. అటు ఇటు తిరగకుండా ఒరే ఇంకోసారి నాకు చర్చిలో అటు ఇటు తిరిగినట్టు కనిపించావా నిన్నాడు మిరిగిపోద్దరని కూర్చోబెట్టి నేర్పించాలి. ఏం నేర్పుతారు? క్రిస్మస్ వస్తే పిల్లోడు ఎలా చుక్కలు వేసుకుని చుక్కలు అవుతారా అని డ్యాన్స్ చేసాడంటే దాన్ని చూసి ఎగురుతారు. ఆ డ్యాన్సులకి ఎగురుతున్నారు కానీ పిల్లోడు బైబిల్ నేర్చుకుంటున్నాడా లేదా, ఆ చిన్నది బైబిల్ నేర్చుకుంటుందా లేదా ఎవరు చూడరు. మీకు ఇంకో విషయం తెలుసో తెలీదో, ఎందుకు ఈ మాట నొక్కిపెట్టి నొక్కిపెట్టి మాట్లాడుతున్నానంటే, ఈ రోజుటి పిల్లలే రేపటి పౌరులు, ఈ రోజుటి పిల్లలే రేపటి పౌరులు. మరి రేపు రేపు ఈ పౌరులు ఏం చేస్తారు? మరి రేపు పెద్దయిన ఈ పౌరులు ఏం చేస్తారంటే ఈ చిన్ననాటి నుంచి నేర్చుకున్న ఈ చెత్త అంతా కూడా పెద్ద అయ్యాక వాటినే డెవలప్ చేస్తారు, వాటినే డెవలప్ చేస్తారు. అదే డెవలప్మెంట్ అనుకుంటారు, అదే జీవితం అనుకుంటారు. తల్లిదండ్రులు సరిగ్గా నేర్పించకపోతే వాళ్ళు అదే నేర్చుకుంటారు. మీరు గమనిస్తున్నారో లేదో, చిన్నపిల్లలు కొన్ని ఆర్టికల్స్ ప్రకారం, కొన్ని సెన్సార్స్ ప్రకారం చిన్నపిల్లల్ని వాళ్ళకి ఫోన్ ఇచ్చి వాళ్ళ జీవితాన్ని ఎలా నాశనం చేసేస్తున్నారో తెలుసా అండి? వాళ్ళు ఏం చూస్తున్నారో తల్లిదండ్రులకు తెలియదు, చూడరు. ఆడు ఏం చూస్తున్నాడు, ఏం వెతుకుతున్నాడు, ఎవరితో మాట్లాడుతున్నాడు, ఎందుకు మాట్లాడుతున్నాడు, అసలు పరిస్థితి ఏంటి, ఇదేంటి, అదేంటి, ఏమీ చూడరు. చూడకపోగా ఏం చేస్తారంటే ఇంకా వాడికి కావాల్సిన రీఛార్జ్, నాన్న నీకు బ్యాలెన్స్ అయిపోయిందన్నా అని అంటే, అయినా అవునా బాబు నీకు ఎప్పుడే అతను ఫోన్పే ఓపెన్ చేసి వెంటనే రీఛార్జ్ కూడా వేస్తారు. ఏమైపోతుంది, చిన్న పిల్లల నుంచి ఆడికి డిగ్రీ కూడా పూర్తి అవ్వట్లేదు. ఇంకా డిగ్రీ పూర్తి అవ్వలేనప్పుడు ముందే ఏం చేస్తున్నారంటే ఫోన్ ఇచ్చేసి అది ఒక పెద్ద ఏదో ఒక మౌంట్ ఎవరెస్ట్ ఎక్కేసిన తర్వాత ఇస్తారు చూడండి బిరుదులు, అవార్డ్స్, ఆ సర్టిఫికేట్ ఇచ్చినట్టు మెడలో దండేసినట్టు ఈ ఫోన్ ఒకటి కొనేసాడు చేతిలో పడేస్తున్నారు. అరే వాడు మనసు ఏమైపోతుంది, ఏం చూస్తున్నాడు, వాళ్ళ ఆలోచనలు ఎలా వెళ్ళిపోతున్నాయి, వాడి మనసులో ఏం జరుగుతుంది, ఎవరు మాట్లాడుతున్నట్టు ఉంటుంది, ఏం జరుగుతుంది, వాడి జీవితం ఎటు వెళ్ళిపోతుంది, ఆ చూస్తున్న సినారియోస్, ఆ ఇమేజెస్, ఆ వీడియోస్ అన్నీ వాడి మైండ్లో ఎలా ఫీడ్ అవుతున్నాయి, తర్వాత వాడి ఆలోచన ఎలా ఉంటుంది, వాడి పనితీరు ఎలా ఉంటుంది, వాడి క్యారెక్టర్ ఎలా ఉంటుంది, ఏం పట్టించుకోరు. ఆడు ఏ సినిమాలు చూస్తాడో కూడా పట్టించుకోరు. ఆ సినిమాలు పెడతారు. అసలు సినిమాలు అది చూడొచ్చా అండి? ఇప్పుడున్న సినిమాలు అసలు చూడొచ్చా చెప్పండి? ఎలా ఉన్నాయి సినిమాలు ఇప్పుడు? ఎంత వరస్ట్ అది. అదేదో మొన్న వచ్చింది దరిద్రపు సినిమా, యానిమల్ అంట, జంతువు అంట, సినిమా పేరు జంతువు అంట. ఆ జంతువు అన్న సినిమా వచ్చింది. మీరు చూడండి ఎంత వరస్ట్ అంటే అంత వరస్ట్. ఈ పిల్లలు ఏం చేస్తారంటే అదొక ప్రౌడ్ మూమెంట్గా ఫీల్ అవుతారు. ప్రౌడ్ మూమెంట్గా ఫీల్ అయ్యి ఆ సినిమాలు అబ్బా ఇలా ఉండాలన్నమాట, నేను ఇలా కత్తి పట్టాలన్నమాట, ఇలా గన్న పట్టుకుని మా నాన్న ఎవడన్నా ఏమన్నా అంటే ఏం చేయాలంటే చంపేయాలన్నమాట, మా అమ్మ ఏమన్నా ఏమన్నా నన్ను ఏమన్నా అంటే మా అమ్మని చంపేయాలన్నమాట, మా అక్క ఏమన్నా అంటే మా అక్క పేక్ కోసేయాలన్నమాట. ఇది నేర్చుకుంటున్నారు ఇప్పుడు. మరి చిన్నప్పటి నుంచి పిల్లలకు ఫోన్లు ఇచ్చి ఏం నేర్పిస్తున్నారంటే ఇదిగోండి ఇవే నేర్పిస్తున్నారు. వాళ్ళ మనసులో వాళ్ళ ఆలోచనలు ఎలా వెళ్తున్నాయి, వాళ్ళ పనితీరు ఎలా వెళ్తుంది, ఏం ఆలోచిస్తుంది, వాళ్ళు నెక్స్ట్ స్టెప్ ఏం చేయబోతున్నారు, ఏం డిసిషన్ తీసుకోబోతున్నారు, వాళ్ళ జీవితాన్ని ఎలా నాశనం చేసుకుంటున్నారో ఇవన్నీ గమనించకుండా ఫోన్ ఒకటి ముందు ఇలా పెడతారు అంతే. ఆడికి కావాల్సిన రీఛార్జీలు చేస్తారు, ఆడికి కావాల్సిన అన్నీ సమకూరుస్తారు, అన్నీ కొనిపెట్టి మళ్ళీ బ్రాండెడ్ ఫోను, వీడి మొహానికి ఐఫోన్ మళ్ళీని అన్నీ పెట్టేసి అన్నీ ఇస్తారు. మరి ఆడు చెడిపోతే ఏమవుతాడు చెప్పండి? చెడిపోతే ఏమవుతాడు? స్నేహంలో పట్టించుకోరు, ఆడి కడుపులో ఉన్నప్పుడు పట్టించుకోరు, బయటకు వచ్చాక బైబిల్ నేర్పించారు, ఏం చేయరు. మళ్ళీ ఏం చేయాలా? నా కొడుకు కలెక్టర్ అయిపోవాలా, నా కూతురు డాక్టర్ అయిపోవాలి, నా కొడుకు ఇంజనీర్ అయిపోవాలా, నా కొడుకు విమానం ఎక్కేసి అలాగా అమెరికా వెళ్ళిపోయి పది కోట్లు సంపాదించారు. పది కోట్లు సంపాదిస్తాడు, అది మంచి మాటే. రెండో మాట ఇంకోటి ఏంటి తెలుసా? నాలుగైదు కాపురాలు పెడతాడు అక్కడ. జీవితం నాశనం చేసుకుంటారు. మీరు నమ్ముతారో నమ్మరో, ఈ బైబిల్ చదివిన వారు పక్కన పెట్టండి, బైబిల్ చదవకుండా లోక సంబంధమైన విషయాలు నేర్పించిన తల్లిదండ్రులు ఉంటారు చూడండి. ఆ తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలకి ఏం నేర్పించారంటే లోక సంబంధమైన వ్యసనాలు నేర్పించారు. అదేంటే సార్ అలాగనేసారని అంటే మరి అంటారు మరి, ఎందుకంటే మా అబ్బాయికి మంచిగా కోచింగ్ సెంటర్లో జాయిన్ చేశాను, మ్యాథ్స్ నేర్పించాను, ఫిజిక్స్ నేర్పించాను, కెమిస్ట్రీ నేర్పించాను, అవి నేర్పించాను, ఈ నేర్పించాను. వెరీ గుడ్, నేర్పించావు కాదంటలేదు. ఈ చదువు వీళ్ళని ఏమైనా బాగు చేసిందా? బాగు చేసిందా? క్యారెక్టర్ ఇచ్చిందా? ఇవ్వలేదు. మీరు కావాలంటే చూడండి, ఆ బెంగళూరు హైదరాబాద్ వెళ్ళిపోయి చూడండి ఒకసారి. ఆ బెంగళూరు, హైదరాబాదు, ఢిల్లీ ఇటు వెళ్తే, లేకపోతే పై దేశాలకి ఏమన్నా వెళ్తే మీరు చూడండి, బాగా చదువుకున్న వాళ్ళే రేపులు చేస్తారు, బాగా చదువుకున్న వాళ్ళే సిగరెట్లు కాల్స్తారు, బాగా చదువుకున్న వాళ్ళే మత్తెక్కిపోయినా కానీ సరిపోలేని బాటిల్ ఎత్తేస్తారు, సీసాలు సీసాలు తాగేస్తారు.
మీరు బాగా చూడండి, వీళ్ళు ఏం చేస్తున్నారంటే బాగా చదువుకున్న వాళ్ళే మెడలో సైనట్టుకు లాక్కెళ్ళిపోతున్నారు. ఇలాంటివన్నీ ఎవరు చేస్తున్నారు మరి? చదువుకున్న వాళ్ళే. ఎందుకు చేస్తున్నారు ఇలా అంటే, చదువు వీళ్ళకి డిగ్నిటీ నేర్పించలేదు, డిసిప్లైన్ నేర్పించలేదు, ప్రాస్పారిటీ నేర్పించలేదు, బైబిల్ నేర్పించలేదు, జ్ఞానం నేర్పించలేదు, భయము భక్తి నేర్పించలేదు, తల్లిదండ్రులు గౌరవించాలన్న మాటలు నేర్పించలేదు, సమాజంలో ఉపయోగపడాలన్న విషయం నేర్పించలేదు. ఏ నేర్పించలేదు. మరి ఏం నేర్పించింది? ఏం నేర్పించిందంటే, అదిగో ఆ సిగరెట్ కలిసినప్పుడు ఇంకా మత్తు పెరగాలంటే ఇదిగో ఇదొకటి కలుపు, ఆ మందు కలు ఆ మందు తాగుతున్నప్పుడు ఆ మందులో ఇంకొంచెం మత్తు యాడ్ అవ్వాలంటే ఇదొకటి కలుపు, ఆ డ్రగ్స్ సరిపోతే నువ్వు ఇగో ఇగో ఆ మొక్క ఈ మొక్క పెంచు, ఆ మొక్కలోంచి వచ్చిన డ్రగ్ తీసుకుని ఎక్కించుకో, ఇది పెంచు. ఇది నేర్పించింది సమాజంలో సమాజంలో ఉన్న చదువులు. ఈ నేర్పించి నా కొడుకు కలెక్టర్ అయిపోవాలంటే ఎలా అయిపోతాడు, నా కూతురు డాక్టర్ అయిపోవాలంటే ఎలా అయిపోతారు? చదువు నేర్పించాలి, కాదనట్లేదు, కానీ దానికన్నా ప్రాముఖ్యమైనది బైబిల్ నేర్పించాలి. బైబిల్లో ఉన్న దేవుడిని నేర్పించాలి, చెప్పాలి ఆ దేవుడు ఏం మాట్లాడుతున్నారు, ఆ బ దేవునికి ఉన్న లక్షణాలు ఏంటి, ఆ దేవుడు ఏం చెప్పాలనుకుంటున్నారు, మనిషి ఎలా బ్రతకాలి, ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఏం చేయాలి, ఏం చేయకూడదు, పిల్లల సమాజంలో ఎలా ఉండాలి, లేకపోతే వాళ్ళ జీవితాన్ని ఎలా కట్టుకోవాలి, వాళ్ళ క్యారెక్టర్ని ఎలా నిలబెట్టుకోవాలి, భయము భక్తి కలిగి తల్లిదండ్రులను ఎలా చూసుకోవాలి, దేవుని దగ్గర ఎలా నిల నిల్చోవాలి, చర్చికి వచ్చి ఏం చేయాలి, ఉద్యోగం చేసుకున్నప్పుడు ఎంత నిజాయితీగా చేయాలి, ఇవన్నీ నేర్చుకునేది నేర్పించేది బైబిలే. ఈ బైబిల్ని నేర్పించడం మానేసి ఆ సమ్మర్లో స్కూళ్ళు ఈ సమ్మర్లో స్కూళ్ళు నేర్పిస్తే వాళ్ళు ఎప్పుడు బాగుపడతారు? చిన్నప్పుడు నేర్పించాం, ఆడి కడుపులో ఉన్నప్పుడు నేర్పించాం, బయటకు వచ్చాక నేర్పించాం, ఆడు ఎదిగిన తర్వాత నేర్పించాం. ఇంకా ఆడు ఎదిగిన తర్వాత నేర్పుదామని అవదలేండి, ఇంకా ఎక్కువ కూర్చుంటాడు నెత్తి మీద. బండి కొంటావా గోదావరిలో దూకేమంటావా అంటాడు, ఐఫోన్ కొంటావా లేకపోతే మేడకి దూకేయమంటావా అంటాడు. ఇవే నేర్చుకున్నారు ఈ సమాజం. పిల్లల్ని దేవుని యందు భయభక్తుల్లో పెంచాలి. పెంచకపోతే జాగ్రత్త, జీవితం నాశనం అయిపోతుంది. జీవితం నాశనం అయిపోయే స్థితిలోకి రాకూడదంటే బైబిల్ నేర్పించాలి. ఈ బైబిల్ నేర్పించాలంటే ఖచ్చితంగా దేవుని యందు భయభక్తులు వాళ్ళకి రావాలంటే మీరు కూర్చోబెట్టి నేర్పించాలి. నేర్పించకపోతే వాళ్ళ జీవితం నాశనం మీరే చేస్తున్నట్టు, వాళ్ళ జీవితం మీరే తగలబెడుతున్నట్టు, వాళ్ళ కారణం కారణం వాళ్ళ జీవితాలు పాడైపోవడానికి కారణం మీరు అవుతున్నట్టు. అందుకే కీర్తనకారుడు ఒక మంచి మాట చెప్పాడు, నేను మూవీ చేస్తున్నాను చూడండి ఒకసారి. కీర్తనలు నూట పద్దెనిమిదో అధ్యాయము, కీర్తనలు కీర్తన గ్రంథము నూట పంతొమ్మిదో అధ్యాయము తొమ్మిదో వచనం.
యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధిపరుచుకుందురు? దేని చేత చెప్తున్నాడు చూడండి. నీ వాక్యమును బట్టినే దానిని జాగ్రత్తగా చూచుకున్నట్టు చేతనే కదా, నీ వాక్యం బట్టే కదా. అంటే దేవుని వాక్యం వీళ్ళని ఏం చేస్తుంది అంటే క్యారెక్టర్ ఇస్తుంది. దేవుని వాక్యం వీళ్ళని ఏం చేస్తుంది అంటే డిసిప్లిన్లో ఉంచుతుంది. దేవుని వాక్యం వీళ్ళు ఏం చేస్తుంది అంటే అందలేని పై పైనున్న కొండలో ఉన్న వాటిని కూడా తీసుకొచ్చేలా చేస్తుంది. దేవుని వాక్యం వీళ్ళు ఏం చేస్తుంది అంటే సమాజంలో కొన్ని పరిస్థితులకి ఇబ్బంది పడుతున్న పరిస్థితులన్నింటిని సాల్వ్ చేసేలా తయారు చేస్తుంది. దేవుని వాక్యం వీళ్ళు ఏం చేస్తుంది అంటే భవిష్యత్తులో వీళ్ళ జీవితం ఎక్కడో నుంచోబెట్టి అందరికన్నా గొప్ప అధికారిగా చేస్తుంది. తల్లిదండ్రులను గౌరవించడం నేర్పిస్తుంది, యథార్థంగా మాట్లాడడం నేర్పిస్తుంది, భక్తి నేర్పిస్తుంది, మంచి నేర్పిస్తుంది, క్యారెక్టర్ బిహేవియర్ ఇస్తుంది. అంతకన్నా చాలా ఇంపార్టెంట్ అయిన విషయం ఏంటంటే పరలోకం చేరుకోవడానికి ఎలా ఉండాలో ఎలా నేర్చుకోవాలో వాక్యమే నేర్పిస్తుంది. అందుకే వాక్యం నేర్పించాలి. వాక్యం నేర్పించకపోతే పిల్లలకి మీరే విరోధులు. వాక్యం నేర్పించకపోతే మీ పిల్లలకి మీరే విరోధులు. వాక్యం నేర్పించిన తల్లిదండ్రులు వారు ఎవరైనా సరే పిల్లలు మీ జీవితాన్ని మీరే నాశనం చేస్తున్నారు. మీ జీవితాన్ని అలాగే వాళ్ళ జీవితాన్ని కూడా మీరే నాశనం చేస్తున్నారు. వాక్యం మంచి చెప్తుంది కానీ చెడేం చెప్పలేదండి ఎప్పుడుని. ప్రేమగా ఉండమని చెప్తుంది, చక్కగా దేవుని మాట విని యథార్థంగా ఉండమంటది, తల్లిదండ్రులను సన్మానించమంటది, భయభక్తులుగా ఎదగమంటది, పొరుగు వారిని ప్రేమించి వాళ్ళకి ఏదైనా సహాయం అవసరమైతే చెయ్యమని నేర్పిస్తుంది బైబిల్. అంత చక్కగా దేవుని వాక్యం మనందరికీ నేర్పిస్తున్నప్పుడు ఈ వాక్యం నేర్పించడం పోయి మిగతా అన్ని విషయాలు నేర్పిస్తే ఎలాగా? అలాగే పోతాడు. మళ్ళీ ఏమంటాడు తెలిసాడు, నా దారి ఏ దారి, గోదావరి అంటాడు, మళ్ళీ రహదారి కూడా కాదు. మళ్ళీ వద్దు, అలాంటివి మనకు అవసరం లేదు. దేవుని వాక్యం నేర్పిద్దాం, మన పిల్లలు మన జీవితం కూడా కట్టుకుందాం. మన జీవితం కట్టుకోవాలంటే ఖచ్చితంగా ఈ వాక్యం మన దగ్గర ఉండాలి. వాక్యం మన దగ్గర ఉండాలంటే భయము భక్తితో దేవుని దగ్గర ఉండాలి. నేర్పిద్దాం, మన పిల్లల్ని నేర్పిద్దాం. ఈరోజు తరమే రేపటి యువకులుగా మారుతారు. ఈ చిన్న బాలులే రేపన్న రోజు కలెక్టర్లే కూర్చుంటారు, రేపన్న రోజు పెద్ద పెద్ద స్థాయిలోకి దిగుతారు. ఈ దేశాన్ని ఏలే స్థాయిలోకి రావాలంటే వాళ్ళు, లేదా మీ కుటుంబంలో మంచి స్థితిగతులు నుంచోబెట్టే పిల్లలుగా కావాలంటే వీళ్ళు వాక్యం నేర్పించాలి. వాక్యం నేర్పించకపోతే మీ పిల్లలు మిమ్మల్ని నాశనం చేయడమే కాదు, వాళ్ళ జీవితం కూడా నాశనం చేసుకుంటారు. గమనించండి. ప్రార్థన చేసుకుందాం, అంత తల వంచండి.